కాస్టింగ్ డైరెక్టర్ వచ్చారు అక్కడికి. అక్కడ క్యాష్ చేసి వాళ్ళని. సో అతను అడిగారు నన్ను, రాజమౌళి టీం నీ గురించి వెయిట్ చేస్తుంది, ఒక 1 మంత్ నుంచి నీ గురించి చూస్తున్నారు అన్నా, నువ్వు నీకు ఇంట్రెస్ట్ ఉందా అంటే, ఎందుకు లేదు ఆబ్వియస్లీ నేను చేస్తా అని చెప్పి ఇమీడియట్గా వెళ్ళాను నేను. వాళ్ళు 1 వీక్లను యాక్చువల్గా ఎన్టీఆర్ అన్న ఆ టైంలో ఇది మీలో ఎవరు కోటీశ్వరుడు మన తెలుగులో జరుగుతుండే కదా, అది చేస్తున్నాడు.
అవునవును.
సో ఆయన కూడా డేట్స్ లేవో మరి లేదా ప్యాచప్ వర్కో తెలీదు. నేను రామ్ చరణ్ తోటి చేయాలి మళ్ళీ same thing.
Okay.
So Ram Charan తోటి షూట్ ఉండే ట్రిపుల్ ఆర్లో మనకు కాల్ చేశారు ఇమ్మీడియట్గా వచ్చేసి, ఒక రోజు ముందే చెప్పారు నాకు ఇట్లా.
హ్మ్.
సరే అని వెళ్ళాం మనం. వినయ్ అన్న అని చెప్పి ఉండే ఛత్రపతికి రాజమౌళి గారితో వర్క్ చేస్తారు అన్న, చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నాడు మనల్ని.
హ్మ్.
వెళ్ళాం షూట్కి, చాలా బాగా అయింది.
హ్మ్.
కొమరం భీముడు సాంగ్ అవుతుంది.
Okay.
So they wanted my hands and all back shots.
Okay. Okay.
Ram Charan కొడతాడు కదా కొమరం భీముడు సాంగ్లో.
అవునవును. ఫైట్‌లో Interval fight. హ్మ్.
సో అక్కడ కొట్టే టైంలో నేను ఉంటా, మనోన్ ప్లేస్లో నేను ఉంటా, బ్యాక్ షాట్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే. బ్యాక్ షాట్స్ అన్నీ కూడా. హ్మ్.
సో అట్లా అయింది, షార్ట్స్ అయినాయి మంచిగా. రామ్ చరణ్ కూడా ఎట్లా అంటే నేను ఆశ్చర్య చేశా, మళ్ళీ he was like shocking అనమాట, అరే ఎట్లా ఇక్కడ ఎట్లా నువ్వు అని చెప్పి.
హ్మ్. <chuckles> Back to back 2 గూడా.
He was so welcoming. Back to back చేస్తున్నా అదే టైంలో.
హ్మ్.
He was so welcoming అనమాట, చాలా మంచిగా మాట్లాడిండు.
హ్మ్.
రామ్ చరణ్ చాలా బాగా మాట్లాడతాడు సెట్స్లో, అందరితో చాలా బాగుంటాడు.
హ్మ్. ఆ!
ఒక ఓల్డ్ పర్సన్, ఒక ఓల్డ్ షూట్లో మగధీరలో కాజల్కి ఒక అసిస్టెంట్ ఉంటాడు, అతన్ని కూడా రామ్ చరణ్ గుర్తుపట్టి మా దగ్గర వచ్చి మాట్లాడి, మా ఫ్రెండ్స్లో ఉండే అతను కూడా.
హ్మ్. ఓకే. ఓకే. అన్ని ఇయర్స్ గ్యాప్ ఉన్నా సరే.
ఇన్ని ఇయర్స్ గ్యాప్ ఉండకుండా చాలా బాగా మాట్లాడతాడు చాలా.
హ్మ్.
And he acts very mature అనమాట.
హ్మ్. హ్మ్.
షూట్స్లో ఎక్కువ మాట్లాడాడు, చాలా బాగుంటాడు, నీట్గా మాట్లాడతాడు, అందరికీ రెస్పెక్ట్ ఇస్తాడు, చాలా బాగుంటాడు.
హ్మ్. చూడ్డానికి కూడా మంచి రాయల్ ఫిగర్‌లా భలే కనిపిస్తారు.
రాయల్, అస్సలు డిగ్నిటీ అస్సలు పోనీయడు, చాలా డిగ్నిఫైడ్ ఉంటాడు, మంచిగా ఉంటాడు, చాలా బాగా మాట్లాడతాడు అనమాట.
హ్మ్. హ్మ్. అండ్ తారక్ అన్నతో కూడా మాట్లాడుతుంటారా? ఎప్పుడైనా కుదిరిందా ఛాన్స్?
తారక్ అన్నతో నేను జెప్టో యాడ్లో మాట్లాడా, నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తుండే each and every scene.
ఓకే. ఓకే. హ్మ్.
Like అక్కడ ఎట్లుండే అంటే వాషింగ్ మిషన్ నుంచి బయటికి రావాలి, ఫ్రిడ్జ్లో ఉండి ఫ్రిడ్జ్ నుంచి ఇట్లా out.
హ్మ్. హ్మ్. హ్మ్.
So I use to explain him every time.
Okay.
రీసెంట్గా మళ్ళా మలబార్ యాడ్ చేశాను నేను.
ఓకే.
సో ఆ గోల్డ్ది ఇట్లా మొత్తం అంతా పెళ్లి సీన్ ఉంటుంది, ఆ సీన్కు ఆ ప్లేస్లో నన్ను పెడతారు ఫస్ట్ కెమెరాకి, లైట్కి అండ్ ఆల్ నా మీద చెక్ చేసుకుంటారు యాడ్స్లో.
హ్మ్. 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 ఓకే.
సో అన్న వచ్చి, అన్న ఇమీడియట్గా రాగానే నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి సీన్.
<chuckles> ఓకే.
వాళ్ళు నాకు ముందు చెప్తారు, నా మీద బ్లాక్ చేసుకొని ఇది ఇది సీన్ ఇట్లా అని చెప్పి నాకు చెప్పగానే మళ్ళీ సేమ్ థింగ్ నేను తారక్ గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
హ్మ్. మంచి బాండింగ్ ఉంటుంది.
మంచి బాండింగ్ ఉంటుంది, మంచిగా మాట్లాడతారు అన్న.
చూసాము మొన్న వాళ్ళ బావమరిది పెళ్ళిలో మిమ్మల్ని చూసాము.
<laughs> అదే.
తారక్ అన్న వాళ్ళ మదర్‌తో మీ ఫోటో కూడా చూసాము.
అవునవునవును. అది కూడా చాలా అసలు లక్కీ అనుకోవాలి.
హ్మ్.
నేను వాళ్ళ మమ్మీని వెళ్ళి అడిగా ఫోటో, కొంచెం ఏదోలా ఉండే వద్దులే అన్నట్టు ఉన్నారు ఇట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సడన్గా మళ్ళీ మమ్మీ పిలిచి రా ఏం కాదు రా అని చెప్పి మళ్ళీ ఇక్కడ టేబుల్ మీద ఇట్లా
హ్మ్.
ఐటెమ్స్ అన్నీ ఉంటే సైడ్‌కి జరిపి పక్కన ఎనకాల కూడా ఎవ్వరిని లేకుండా చాలా హాస్పిటాలిటీగా చూసుకొని మంచిగా ఫోటో ఇచ్చిర్రు.
హ్మ్. <chuckles>
చాలా బాగా అనిపించింది.
అవును. హ్మ్.
అంటే ఒక కొడుకులాగానే అనిపించింది నాకు ఆ మూమెంట్‌కి.
హ్మ్. హ్మ్.
నేను కూడా ఆమె కొడుకునేమో అనిపించింది.
బట్ నిజంగా ఎవ్వరికీ దక్కని ఒక అదృష్టం మీకు ఒక రకంగా దక్కిందని చెప్పొచ్చు.
అవును. అవును. <chuckles>
But at the same time ఒక యాక్టర్‌కి ఇంకొక పెద్ద హీరోకి జస్ట్ ఒక స్టంట్ మ్యాన్‌గా ఉండిపోవడం అనేది ఏదైనా రిమార్క్ ఏమైనా మిమ్మల్ని ఆపేస్తుందా యాక్టర్ కానివ్వకుండా? ఎందుకంటే వీటన్నిటికన్నా ముందు మీరు ఒక యాక్టరు.
హ్మ్.
'జార్జ్ రెడ్డి' లాంటి సినిమాలో యాక్ట్ చేసున్నారు. ఇంకొన్ని మూవీస్ చేశారు.
అవును.
మరి ఈ రెండిటికి డిఫరెన్స్ గాని ఏమన్నా ఉందా?
అట్లనేం లేదు. అంటే ఈక్వల్లీ అది మెయింటైన్ ఇప్పుడు నేను IT job గూడా చేస్తున్నా. ఇప్పుడు అన్నకి స్టంట్ మ్యాన్‌గా చేస్తున్నా.
ఓకే. ఆ!
At the same time నేను థియేటర్ చేశా.
హ్మ్.
ఇంకా ఇక్కడ ఇది చేస్తున్నా. అన్నీ బ్యాలెన్స్ చేస్తున్నా. అండ్ ఏది ఎఫెక్ట్ అయితదని నేను ఎప్పుడు అనుకోలేదు. అండ్ పర్ఫెక్ట్‌గా ఉన్నదని అనుకుంటున్నా నేను.
హ్మ్. IT అంటే ఏ కంపెనీలో చేస్తున్నారు?
నేను అమెజాన్‌లో చేస్తా.
వావ్! అంటే జనరల్‌గా డూప్ అన్న, స్టంట్ మ్యాన్ అన్న కొంతమంది ఏమనుకుంటారంటే వీళ్ళు ఓన్లీ సినిమాటిక్‌గానే ఇందులోనే వెళ్తా ఉంటారేమో, సినిమా పరంగానే ఉంటారేమో అనుకుంటూ ఉంటారు.
<chuckles> ఆ! అదే.
బట్ ఒక పక్కన ప్యాషన్, ఇంకో పక్కన కెరియర్. రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అన్న.
<chuckles> Thank you. <chuckles>
ఎందుకంటే నిజంగా ఇన్‌స్పైరింగ్‌గా ఉంది మీ స్టోరీ.
అవును.
చాలా మందికి చాలా మంది యాక్టర్స్, ప్రొడ్యూసర్స్ స్పెసిఫిక్‌గా చెప్తా ఉంటారు. మీ కెరియర్ కూడా చూసుకోండి వచ్చేటప్పుడు జాగ్రత్త, ఇక్కడికొచ్చి పాడైపోవద్దు అని చెప్పేసి.
అవును. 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 అవును.
మీలాంటి వాళ్ళ వల్ల ఏంటంటే ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్స్ కనిపిస్తా ఉంటాయి.
అవును.
అయితే ఈ టైంలో ఈ 'ట్రిపుల్ ఆర్' వచ్చింది. తర్వాత ఎన్టీఆర్‌కి మీరు ఒక స్టంట్ మ్యాన్‌గా అంతా సెట్ అయిన టైంలో 'వార్ 2' అనేది ఒక పాన్ ఇండియా ప్రాజెక్ట్.
అవును.
మీకు నార్త్‌లో కూడా చాలా గుర్తింపు వస్తది.
అవును.
ఎందుకంటే అక్కడ చాలా మందికి తెలుసు హృతిక్ రోషన్ గారి స్టంట్ మ్యాన్‌కి చాలా రేంజ్ ఫాలోవర్స్ ఉన్నారన్నమాట. ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా చూడొచ్చు.
అవునవును.
మీకు ఇంచుమించుగా అదే రేంజ్ గుర్తింపు వస్తది అక్కడ కూడా.
అవును.
మరి ఎందుకు ఆ ఛాన్స్ ఎందుకు వద్దనుకున్నారు?
యాక్చువల్‌గా వాళ్ళు ఇమ్మీడియేట్‌గా కాల్ చేశారు night.
హ్మ్.
And they asked me to come immediately for the next flight.
హ్మ్.
Next ఫ్లైట్‌కి వచ్చేయాలి మీరు. And they were offering me very less pay.
Okay.
అంటే ఇక్కడ మనకి 3, 4 టైమ్స్ ఎక్కువిస్తుంటే వాళ్ళు లైక్ ఒక చాలా అంటే చాలా తక్కువ అమౌంట్ కోట్ చేసిర్రు.
హ్మ్. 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 హ్మ్.
సో, ఇమ్మీడియేట్ ఫ్లైట్ చార్జెస్ చూసుకోవాలి నేను.
హ్మ్.
మళ్ళీ అక్కడ అకామిడేషన్, ఫుడ్ నాకు ఇంకా నా హ్యాండ్ నుంచి పెట్టుకోవాలి అమౌంట్ నేనెళ్తే.
హ్మ్. ఓకే. ఓకే.
అదొకటి. And at the same time 3 డేస్‌కే అడిగారు వాళ్ళు.
ఓకే.
సో, వాళ్ళ అకామిడేషన్ ఏం చెప్పట్లేదు. ఇప్పుడు నేను మళ్ళీ ముంబై ఎళ్ళాలి.
హ్మ్.
ఇక్కడంటే నేను ఇక్కడ అన్నీ చూసుకోగలుగుతాను.
అవును.
లేదు. సో, ఛాన్సే లేదు. ఇమ్మీడియేట్‌గా రమ్మన్నారు అని చెప్పి అంత అమౌంట్ తక్కువుంది. మళ్ళీ కాదు.
హ్మ్.
అంటే మిస్ అయ్యా అని చెప్పి నాకు కూడా చిన్నదుంది. అంటే డబ్బులు కూడా చూసుకోకుండా ఎళ్ళిపోవాల్సింది అసలు నేను.
ఆ! డెఫినెట్‌లీ. డెఫినెట్‌లీ. అంటే కాస్త ఎక్స్‌పీరియన్స్ అయితే అయ్యింది గదా మీకు.
కానీ అవునవును.
సో, మీరేమంటారు ఇప్పుడు బాలీవుడ్ వర్సెస్ టాలీవుడ్ ఈ 2 ప్రొడక్షన్ హౌసెస్ గాని, 2 ఇండస్ట్రీ‌లకి సంబంధించి ఎందుకు మనం బెస్ట్ అంటే ఏం చెప్తారు ఇప్పుడు?
హ్మ్.
ఆల్వేస్ టాలీవుడ్ అనే చెప్తా నేను.
హ్మ్.
అంటే అట్లా అని చెప్పి మనది మనం ఎక్కువ చేసుకోవడం అని కాదు. బాలీవుడ్ ఒక 5-10 ఇయర్స్ బ్యాక్ చాలా బాగుండే.
హ్మ్.
నేను కూడా చాలా మూవీస్ చూసి ఇన్స్పైర్ అవుతుండే. వాళ్ళ ప్రొడక్షన్ వాల్యూస్, వాళ్ళ స్టైల్ ఆఫ్ మేకింగ్ అండ్ చాలా బాగుంటుండే.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఫుల్లీ కమర్షియల్ వెళ్ళిపోయారు.
హ్మ్.
మనోళ్ళు కొంచెం స్టోరీ బేస్డ్ వెళ్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
స్టోరీ మీద ఇంకా కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, న్యూ స్టోరీస్ వస్తున్నాయి. హై ఫిలిమ్స్ కొన్ని ఫ్లాప్ అవుతున్నాయి తప్ప చిన్న చిన్నవి చాలా బాగా తీస్తున్నారు మన దగ్గర.
హ్మ్. అండ్ ముఖ్యంగా మీరు యాస్ ఎ స్టంట్ మ్యాన్‌గా కంప్లీట్ ప్రొడక్షన్‌లో మీకు అర్థమవుతూ ఉంటది. అక్కడొచ్చే స్టంట్ మ్యాన్‌కి సంబంధించిన ఎక్విప్‌మెంట్స్ గానీ, లేకపోతే వాళ్ళు యూజ్ చేసే క్వాలిటీ కెమెరాస్ గానీ, దానికి తగ్గట్టు మీరిచ్చే యాక్షన్ ఎపిసోడ్స్ గానీ, సో నిజంగానే మన యాక్షన్ ఇండస్ట్రీ అనేది ఈ టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంత రేంజ్‌కి ఎదిగిందంటారు? ఇప్పుడు 'ఆర్ఆర్', 'ట్రిపుల్ ఆర్' తర్వాత లేకపోతే ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ మూవీస్ ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్ద సినిమాలు 'ఓజీ' గాని, వీటి తర్వాత ఇంకేమైనా బెటర్ అయిందా? పెద్దదయిందా?
డెఫినెట్లీ. మనకి బాహుబలి నుంచి రాజమౌళి గారు అయితే గ్రాఫ్ హై లెవెల్లో తీసుకెళ్లారు.
హ్మ్. గ్రాఫ్ పెరుగుతుంది.
మొత్తం హాలీవుడ్ ప్రొడక్షన్ లెవెల్ ఉంది. ఇప్పుడు మొత్తం హాలీవుడ్ వాళ్ళే వర్క్ చేస్తున్నారు మనకి.
హ్మ్. ఓకే.
పుష్పకి చూసినా, ట్రిపుల్ ఆర్కి చూసినా, ఇప్పుడు మొత్తం అక్కడి నుంచే వస్తున్నారు. మొత్తం క్రూ వస్తున్నారు.
హ్మ్.
They beautifully work అనమాట. చాలా బాగా వర్క్ చేస్తారు, మంచిగా ఉంటారు వాళ్ళు.
హ్మ్. అండ్ అగైన్ మళ్ళీ కమింగ్ బ్యాక్ టు you. అసలు మీ కెరియర్ స్టార్ట్ అయినప్పుడు ఒక థియేటర్ ఆర్టిస్ట్‌గా ఆ టైంలో మీకు విజయ్ దేవరకొండ, ఆనంద్ దేవరకొండ వీళ్ళతో బాండింగ్ ఫ్రెండ్‌షిప్ ఉండేదని విన్నాను. ఏంటి ఆ స్టోరీ చెప్తారా?
అవును. విజయ్ దేవరకొండ నా సీనియర్ యాక్టింగ్ క్లాస్లో.
ఓకే. ఓకే. ఓకే.
సో ఆనంద్ దేవరకొండ నాతో కలిసి యాక్టింగ్ నేర్చుకున్నాడు.
ఓకే.
మేము సేమ్ సూత్రధార అని చెప్పి ఒక ఇన్స్టిట్యూట్లో చేసాం, వినయ్ వర్మ గారు అని చెప్పి అతని దగ్గర నేర్చుకున్నాం మేము.
హుహు.
మాకు అతను యాక్టింగ్ కంటే ఎక్కువ అంటే కాన్ఫిడెన్స్ నేర్పించి వదిలేశారు.
హ్మ్. హ్మ్.
మీకు యాక్టింగ్ ఎవ్వడు నేర్పించలేడు ఎక్కడ, ఎవ్వడు యాక్టింగ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఈ ప్రపంచాన్ని చూసి, నువ్వు అందరితో మాట్లాడి చూసి నువ్వు నేర్చుకోవాలి అంతే.
హ్మ్.
నేను జస్ట్ ఏమంటే ఒక సమ్ బేసిక్స్ నేర్పిస్తా, తర్వాత మీది.
హ్మ్.
సో అట్లా మేము నేర్చుకుంటుండే. విజయ్ అన్నని కలిసా నేను.
ఆ!
విజయ్ అన్నని కలిసి
ఇదంతా ఎప్పుడు 'అర్జున్ రెడ్డి' టైమా?
లైక్ ఇది గీతా గోవిందం ఆ టైంలో రౌడీ బ్రాండ్ లాంచ్ చేశాడు విజయ్ దేవరకొండ.
ఓకే. ఓకే. అప్పటికి మనోడు సక్సెస్ కొట్టాడు. ఓకే. ఓకే. అవునవును.
సో ఆ టైంలో కలిసా నేను.
ఆ ఫోటో చూసాను. స్ట్రిప్స్ ఉంటాయి ఇలా వైట్ టీ షర్ట్ మీద.
సో ఆనంద్ దేవరకొండే కల్పించాడు, వాళ్ళ ఫ్యామిలీని కూడా కల్పించాడు, వాళ్ళ మమ్మీ డాడీని అందరినీ కల్పించాడు.
హ్మ్.
సో విజయ్ అన్నకి చెప్పాను నేను, అన్న I'm also from the same institute where you have studied అని చెప్పి ఇట్లా చెప్తే, oh fuck, wait wait wait, we need to talk అని చెప్పి ఆపి చాలాసేపు మాట్లాడిండు.
హ్మ్. హ్మ్.
ఆనంద్ is like మాతోటే కలిసిపోతుండే, మేము అందరం రోడ్డు మీద స్ట్రీట్ ఫుడ్ తింటుండే, అందరం చాలా జాలీగా ఉంటుండే, మంచిగా వాళ్ళ ఫ్యామిలీ కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, మంచిగా ఒక ఫ్రెండ్ లాగా ఉంటాడు, మంచిగా ఉంటుంది బాండ్.
హ్మ్. హ్మ్. సో, అక్కడి నుంచి next 'George Reddy' first opportunity.
George Reddy చేసా ఫస్ట్.
మన సమోసా తింటావా శిరీష? <chuckles> తిరువీర్.
తిరువీర్ నా ఫ్రెండే, అతను కూడా మేము థియేటర్ చేసాం ఇద్దరం కలిసి.
యాహ్! హ్మ్. హ్మ్.
జార్జ్ రెడ్డిలో కూడా యాక్ట్ చేసాం. ఫస్ట్ తిరువీర్కి నేను జార్జ్ రెడ్డిలో విలన్ పక్కన ఫ్రెండ్ క్యారెక్టర్ చేయాలి తిరువీర్కి.
హ్మ్. ఓకే. ఓకే.
యాక్చువల్గా నేను నో చెప్పా, అది కూడా తర్వాత మళ్ళీ తిరువీరే పిలిచి ఇంకొక క్యారెక్టర్ ఉంది చేయరా అంటే చేశాను నేను.
ఆ! ఆ! Okay. Okay.
They are like very impressed అనమాట.
కానీ అనిపించిందా ఆ క్యారెక్టర్ చేస్తుంటే కొంచెం ఇంకొంచెం లైట్ ఉండేది?
కొంచెం అనిపించింది. ఆ టైంలో కొంచెం యంగ్ ఏజ్ బ్లడ్ అండ్ కొంచెం అంటే నో చెప్పడం అనేది కూడా నేను థియేటర్ చేస్తున్నా ఇక్కడ.
ఓకే.
అంటే ఇక్కడ కమిట్మెంట్ ఉంది నాకు. సో ఇక్కడ మా సార్కి నేను ఇక్కడ బ్యాక్ స్టెప్ చేయలేను ఫస్ట్ థింగ్. సో నేను సార్కి లెవెల్ ఉన్నా, మూవీస్ ఎప్పుడైనా చేసుకోవచ్చు అనే థాట్లో.
సో ఫేమ్ కన్నా promise important అనిపించింది.
Promise important. So and నాకెందుకు మిస్ అయ్యాను అనిపించింది అంటే మా సార్ తోటి సీన్ ఉండే, నా ప్లేస్లో ఎవరైతే యాక్ట్ చేశారో మా సార్ తోటి సీన్ ఉండే, అది మిస్ అయ్యాను అనిపించింది నాకు.
ఓకే. ఓకే. ఇన్ కేస్ ఆయన చెప్పుంటే పర్లేదు చేయరా అనేవాళ్ళేమో కదా.
డెఫినెట్లీ సార్కి చెప్పుంటే చేసుకో అంటుండే, నేనే ఎందుకు చెప్పాలి మరి బాగుండదేమో మరి అనే థాట్లో నేను.
అండ్ మీ గురించి తెలుసుకుంటున్నప్పుడు అన్న నాకు బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది, ఒక శ్రీకాకుళం కుర్రోడు ఇంతలా ప్రాపర్ తెలంగాణ ఎలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి.
మాది ప్రాపర్ శ్రీకాకుళం. నా చిన్నగా ఉన్నప్పుడే మా మమ్మీ వాళ్ళు అంత, మమ్మీ డాడీ అంతా ఇక్కడ వచ్చేసారు. మమ్మల్ని ఇక కూలీ పని చేసే పెంచారు మమ్మల్ని. ఇక నన్నైతే మా మమ్మీ ఎక్కడికి బయటికి పంపించకపోతుండే, అంటే అక్కడ బస్సులో తిరిగి నేను చెడిపోతాను అనే థాట్లో నన్ను ట్యూషన్లు వేసి నన్ను ఎప్పుడు ఎడ్యుకేషన్ వైపే పంపించింది మా మమ్మీ. మూవీస్ కూడా నేను చేస్తా అంటే వద్దు, మనది కాదు, మనం ఆ రేంజ్ మన రేంజ్ కాదు, మన పైసలు ఉన్న వాళ్ళకే అది, మనకు కాదు, చేయొద్దురా, వద్దురా వద్దురా అంటుండే మా మమ్మీ. స్టిల్ అంటే నాకేమనిపిస్తుంది అంటే పైసల కంటే ముఖ్యం కెమెరా ముంగట ఉంటే ఆ హ్యాపీనెస్ వేరే అనిపిస్తుంది. జస్ట్ ఒక 10 రూపాయలు వచ్చినా సరే సరే సంపాదించుకుందాం, సరే హ్యాపీగా ఉందాం, ఈ ఫీల్డ్లో మనం హ్యాపీగా ఉన్నాం, మనకు నచ్చిన పని చేసుకొని మనం హ్యాపీగా ఉండాలనే థాట్లో ఉంటాను. సో అట్లా ఇందులోకి వచ్చేసా మూవీస్లోకి.
మరి అక్కడి నుంచి మళ్ళీ అమెజాన్ ఐటీకి ఎలాగెళ్ళారు?
అమెజాన్ ఇక డబ్బులు కావాలి కదా అన్న, ఇదైతే కన్సిస్టెన్సీ ఫీల్డ్ అయితే కాదు.
ఆ!
ఇక్కడ మనకి ఎప్పుడు అవుతామో తెలియదు, కామో తెలియదు. There are hundreds of people ఉన్నారు మనకి ఎవ్రీవేర్.
హ్మ్.
సో చాలామంది కానోళ్ళు ఇంకా తిరుగుతున్న వాళ్ళు ఇప్పుడు మన కృష్ణానగర్ ఇదంతా మధురానగర్లో ప్రతి దగ్గర ఉన్నారు.
హ్మ్.
సో ఇప్పుడు మనం అది పెట్టుకొని నేను అందుకే ఈక్వల్లీ నేను ఎడ్యుకేషన్స్ కూడా ఇంపార్టెన్స్ ఇచ్చా.
హ్మ్.
డిగ్రీ చేసా, తర్వాత ఎంబీఏ చేసా, సిఏ చేద్దామని మిడిల్లో డ్రాప్ అయ్యా నేను.
హ్మ్. హ్మ్.
I was very good at studies. నేను స్కూల్ ఫస్ట్ ఉండే, స్కూల్లో నేను స్కూల్ ఫస్ట్.
హ్మ్. హ్మ్.
నాకు దాని త్రూ ఏమంటే నాకు ఫ్రీ సీట్ వచ్చింది శ్రీ చైతన్యలో.
ఓకే. ఓకే.
శ్రీ చైతన్య కూడా ఒక లైఫ్ ఇచ్చింది అనుకోవాలి నేను.
హుహు. అంటే జనరల్‌గా కొంతమంది రివర్స్ అనుకుంటారు.
ఎందుకంటే లేదు లేదు, అది రివర్స్ అనుకుంటారు.
హ్మ్.
నాకేమనిపించింది అంటే శ్రీ చైతన్య నాకు లైఫ్ ఇచ్చింది.
హ్మ్.
ఎందుకంటే మనం చాలా లో బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాం.
అదే.
అక్కడికి వెళ్ళగానే ఆ పీపుల్ని చూసి the way they communicate, the way they talk అన్నీ నేర్చుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అక్కడ దాకా అక్కడ ఉన్నంత వరకు తెలియలేదు, అక్కడి నుంచి వచ్చాక తెలిసింది నాకు. చాలా నేర్చుకున్నాం శ్రీ చైతన్య నుంచి. చాలా అంటే బెస్ట్ ఉండే కాలేజ్ అది.
హ్మ్.
And definitely we wish you all the best. But at the same time ఇప్పుడు ఎన్టీఆర్ అన్న అనగానే ఆయనకి లక్షల మంది, కోట్ల మంది ఫ్యాన్స్ ఉన్నారు.
అవును. అవును.
యూఎస్ నుంచి ఇది గాని.
<chuckles> అవును.
అండ్ వాళ్ళందరూ కూడా మీ సక్సెస్‌ని కోరుకుంటున్నారు.
అవును.
ఎందుకంటే మీతో ఇంటర్వ్యూ అన్నప్పుడు నాకు వచ్చిన చిన్న కొన్ని కొన్ని కామెంట్స్‌లో అదొకటి ఉందన్నమాట.
అవునా? <chuckles>
అండ్ మెయిన్ పాయింట్ ఏంటంటే నెక్స్ట్ అప్‌కమింగ్ ప్రాజెక్ట్ 'డ్రాగన్' అన్నది.
హ్మ్. అవునవును.
మరి దాని నుంచి ఏమన్నా మీకు వచ్చిందా కాల్ గాని ఏమన్నా?
డ్రాగన్ యాక్చువల్‌గా అడిగారు నన్నైతే. నాకు మెసేజ్ పెట్టారు ప్రశాంత్ నీల్ డైరెక్టర్ నన్ను, అసిస్టెంట్ డైరెక్టర్ నాకు మెసేజ్ పెట్టారు.
ఓకే. హ్మ్.
హోప్ నేను కూడా చేశాను అనుకుంటున్నా.
హ్మ్.
వాళ్ళు ఇంకా కాల్ చేస్తారు అనుకుంటా. నేను కూడా ఇంకా కొంచెం లీన్ ట్రాన్స్‌ఫార్మ్ అయ్యి అన్నలాగా, అన్న చాలా బాగా ట్రాన్స్‌ఫార్మ్ అయ్యిండు.
హ్మ్. ఓకే. ఓకే.
మీరు చూస్తే ఈ మధ్య మొత్తం ఈ కంప్లీట్‌లీ గాట్ లీన్.
అవునవును. అవునవును. హ్మ్.
చాలా నీట్‌గా బాడీ చేసుకున్నాడు. గడ్డం పెంచుకుని నేను కూడా కొంచెం ఆ లుక్ ట్రై చేసి కంప్లీట్ అటు వెళ్ళిపోదామని చూస్తున్నా.
హ్మ్. సో, అంటే ఇప్పుడు వాళ్ళు అడిగారు కదా మిమ్మల్ని.
హ్మ్.
మీరు ఆ సేమ్ లుక్ పంపించాల్సుంటుందా? లేకపోతే ఎలా ఉంటుంది అసలు ప్రాసెసు?
అంటే మోస్ట్‌లీ అయితే స్టంట్ మ్యాన్‌కి అవసరం లేదు లుక్కు.
హ్మ్.
అంటే లీన్ ఉంటే చాలు బ్యాక్ షాట్స్‌కి.
హ్మ్.
మోస్ట్‌లీ ఏం చేస్తారంటే బ్యాక్ షాట్స్ పెడతారు.
హ్మ్.
ఇంకోటేమంటే ఇప్పుడు అనదర్ యాక్టర్ ఉన్నాడు. వేరే యాక్టర్ ఉంటే ఏమైతదంటే నీ డైలాగ్స్ ఉన్నప్పుడు అన్న వెయిట్ చేయలేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద యాక్టర్‌ని ఇప్పుడు మనం వాళ్ళని ఆపలేం.
అవునవును.
సో, మీ డైలాగ్స్ నాకు చెప్పాలి మీరు.
ఓకే. ఓకే.
సో, నా బ్యాక్ షాట్‌లో ఫేసింగ్ ఉండి షోల్డర్ పెడతారు.
నా ఫేసింగ్ ఉంది మీరుంటారు. హ్మ్. హ్మ్.
షోల్డర్ పెట్టి హెయిర్ మ్యాచ్ అయితుందా అంతవరకు సరిపోతదనమాట.
హ్మ్.
ఇక ఆ!
కానీ సేమ్ హెయిర్ కదా!
Same hair almost.
Curly hair same exact ఉందది.
ఆ! సో, ఆల్‌మోస్ట్ సేమ్ ఉంటది.
హ్మ్.
సో, వాళ్ళు అట్లా మేనేజ్ చేసేసుకుంటారు అది.
హ్మ్.
ఇంకా ఏమన్నా హ్యాండ్ షాట్స్ అట్లా ఇప్పుడు హ్యాండ్‌లో ఇప్పుడు చాలా మటుకు ట్రిపుల్ ఆర్‌లో కూడా చూస్తే నా హ్యాండ్ ఫేవర్‌లో రామ్ చరణ్ ఫేస్ ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అట్లా వాడుకుంటారనమాట.
హ్మ్.
సో, అంత లుక్ ఏమి ఉండాల్సిన అవసరం. రీసెంట్‌గా కూడా ఇప్పుడు నేను మలబార్ యాడ్ చేశా ఒక 4, 5 డేస్ బ్యాకే.
అవునవును. హ్మ్.
రామ్ అన్నకు ఫుల్ గడ్డం ఉంది.
అన్న హే అవునవును.
He got lean. But still they casted me.
Okay.
అంటే లుక్ కావాలి.
ఓకే.
ఒక పర్సన్ కావాలి.
హ్మ్. ఒక రిఫరెన్స్ ఎగ్జాక్ట్ రిఫరెన్స్ ఉండాలి.
సేమ్ ఎగ్జాక్ట్ మ్యాచ్ అయ్యేటట్టు. ఎగ్జాక్ట్ మ్యాచ్ అయ్యేటట్టు.
హ్మ్.
ఇప్పుడు లైట్ పెట్టుకున్నా, కెమెరా పెట్టుకున్నా పర్ఫెక్ట్ మ్యాచ్ అయ్యేటట్టు చూసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
అట్లా.
అండ్ రీసెంట్‌గా వాళ్ళ బావమరిది పెళ్ళికి వెళ్లారు గదా!
అవును.
మాట్లాడారా? కలిసారా?
అన్నతోటి కలవలే నేను.
హ్మ్.
ఫాస్ట్‌గానే వచ్చేసా.
హ్మ్.
అన్న కూడా ఫస్ట్ ఇట్లా స్టార్టింగ్‌లో వచ్చి ఫాస్ట్ ఫాస్ట్‌గా వెళ్ళిపోయిండే.
హ్మ్.
తర్వాత చాలా సేపు ఉన్నారు. కానీ నేను వాళ్ళ మమ్మీ గారితో మాట్లాడా.
హ్మ్. హ్మ్.
మమ్మీ గారు చాలా మంచిగా మాట్లాడారు.
హ్మ్.
ఇక మిగతా కొంతమంది డైరెక్టర్, ప్రొడ్యూసర్స్ వచ్చారు. మనకి ఫ్యూచర్ కోసం నేను కూడా నాగవంశీతో మాట్లాడా.
హ్మ్.
మీకు తెలిసుంటే సితారా ఎంటర్‌టైన్‌మెంట్స్.
అవునవును. హ్మ్.
మళ్ళా రాధాకృష్ణ గారితో మాట్లాడా.
హ్మ్.
మైత్రి వాళ్ళతో కూడా మాట్లాడా నేను. చూస్తున్నా వాళ్ళు కూడా ప్రాజెక్ట్స్ ఆఫర్ చేస్తున్నారు.
హ్మ్.
అక్కడక్కడ హరిశంకర్ గారితో మాట్లాడా నేను మొన్న ఇంకొక ఫంక్షన్‌లో.
హ్మ్.
సో, నేను ఎవ్రీవేర్ నేను కూడా ట్రై చేస్తున్నా. ఎక్కడొకక్కడ ఛాన్స్ దొరుకుతది. ఎవరో ఒకరు మనల్ని పుల్ చేస్తారు. ఛాన్స్ ఇస్తారు, ఛాన్స్ ఇస్తారు అని చెప్పి.
అండ్ రాజమౌళి గారు మీ కెరియర్‌లో కొంచెం అంటే డెఫినెట్‌లీ రాజమౌళి గారి విషయానికొచ్చినప్పుడు ఏంటంటే, వాళ్ళ అసిస్టెంట్ డైరెక్టర్ మిమ్మల్ని చూస్ చేసారని అయితే అనడానికి ఉండదు.
హ్మ్. ఆ!
ఆయనే ప్రతీది దగ్గరుండి చూస్ చేసుకుంటారు కాబట్టి డెఫినెట్‌లీ నాకు తెలిసినంత వరకు మిమ్మల్ని కూడా కన్ఫర్మ్‌గా ఆయనే చూసి ఓకే హెయిర్ అంతా ఓకే అనుకుని ఆయనే సెలెక్ట్ చేసి ఉండుండొచ్చు.
అవునవును. అవును. అవును. అవును.
ఆయన మీట్ అయ్యారు కదా!
1 మంత్ ఎతికారు వాళ్ళు నా గురించి.
1 month.
1 month still అతను చెప్పాడు నాకు, రాజమౌళి గారే ఎత్తుకుతున్నాను నీ గురించి పర్సనల్గా అని చెప్పి.
సో ఆయనతో మాట్లాడినప్పుడు ఎలా అనిపించింది? ఏం మాట్లాడారు?
రాజమౌళి గారితో ఎక్కువ మాట్లాడలేదు, కానీ తక్కువ సీన్ టు సీన్ మూవీదే మాట్లాడాను నేను. సో ఆయన పర్ఫెక్ట్ ఉంటాడు సీన్ మీద, ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఒకటి ఇట్లా కావాలి అంటే ఆ షార్ట్ పర్ఫెక్షన్ చూస్తాడు అనమాట. ఎన్ని టేక్స్ వెళ్ళినా పర్లే, అక్కడ రామ్ చరణ్ గారు ఉన్నా, ఎన్టీఆర్ గారు ఉన్నా, ఎవరున్నా ఈ డజంట్ కేర్ అనమాట. అతని షాట్ ఆయన మైండ్లో అనుకున్నది అక్కడికి ఆ స్క్రీన్ మీద వస్తే then only ఆయన ప్యాకేజ్ చెప్తారు.
చూసాం భీమ్ క్యారెక్టర్ లో ఆ ఇంటర్వెల్ ఫైట్ సీన్, ఆ గెటప్ ఏదైతే ఉందో మీరు ఎగ్జాక్ట్ గా చేతికి కట్టుతో సహా అంతా చూసాం. ఎన్ని రోజులు జరిగింది షూటింగ్ అది?
నాకు 3 డేస్ ఉండే.
ఓకే.
షూట్ అయితే చాలా డేస్ అవుతుంది నార్మల్గా, నాకైతే 3 డేస్ ఉండే. నాకు తెలిసి ప్యాచ్ వర్క్ లో పిలిచారు అనుకుంటున్నాను నేను, లాస్ట్ లో ఎండ్ లో అయింది. అన్న కూడా లేడు ఆ టైంకి షూట్ లో, నేనే వెళ్ళాల్సి వస్తుండే.
అంటే మీ ఫ్రెండ్ ఆ రామ్ చరణ్ గారు ఉంటారు?
ఫ్రెండ్ రామ్ చరణ్.
ఆయన అంటే ఇప్పుడు ఎలా అంటే మీరు తారక్ గారితో కన్నా ఆయనతో పాటు క్యారెక్టర్
రామ్ చరణ్ గారితో ఎక్కువ ర్యాప్ ఉంది నాకు. మళ్ళీ రామ్ చరణ్ గారు చాలా మంచిగా మాట్లాడతారు, మళ్ళీ ఒక ఫ్రెండ్ లాగా రిసీవ్ చేసుకుంటారు, రాగానే గ్రీట్ చేస్తారు, గుడ్ మార్నింగ్ అండ్ ఆల్, చాలా మంచిగా మాట్లాడతారు.
నెక్స్ట్ పెద్ద ఉంది మరి, దానికి ట్రై చేస్తుంటారు.
పెద్ద కూడా యాక్చువల్గా శ్రీకాకుళం స్లాంగే అవుతుంది అది. నేను చాలా హార్డ్గా ట్రై చేసా దానికి, పర్సనల్గా వెళ్ళి ఇది కూడా ఇచ్చా, ఆడిషన్ కూడా ఇచ్చా, కానీ చూస్తున్నా తెలియదు ఇంకా ఎట్లా అవుతుంది అని చెప్పి.
అంటే జనరల్ ఒక సినిమాకి స్టార్టింగ్ లోనే ఆడిషన్ అనుకుంటాం కానీ మధ్య మధ్యలో కూడా వాళ్ళు
మధ్యలో కూడా పుష్ చేస్తారు. నేను మొన్న కూడా వెళ్ళా మళ్ళీ. ఇప్పుడు నేను పుష్ప చేయాలి యాక్చువల్గా, పుష్ప మిస్ అయింది.
ఓకే.
అతనే అనిల్ అని చెప్పి ఒక అతను ఉన్నాడు, మళ్ళీ పెద్దకి కూడా రికమెండ్ చేశారు నన్ను, అరే తీసుకోండి ఇట్లా శ్రీకాకుళం అబ్బాయి అని చెప్పి. నేను కూడా ట్రై చేస్తున్నా కానీ ఇక చూడాలి, హోప్ ఫర్ the best అనమాట.
అండ్ డెఫినెట్లీ ఇండస్ట్రీలో ఒక యాక్టర్ గా, ఒక స్టంట్ మ్యాన్ గా, ఇంకా ఎలాగో మీరు ఒక పార్కోర్ స్టూడెంట్, స్టంట్ కొరియోగ్రాఫర్ కింద కూడా అవ్వాలని నేను అనుకుంటున్నాను గట్టిగా.
Thank you.
Because personal గా మీ స్టంట్స్ అయ్యి నేను చూశాను.
అవును.
అండ్ డెఫినెట్లీ జాబ్ చేసుకుంటూనే అందులో కూడా చాలా బిగ్ హైట్స్కి వెళ్ళాలని అనుకుంటున్నా. అండ్ డెఫినెట్లీ అన్న నెక్స్ట్ మూవీతో ఇంకా మంచి గుర్తింపు మీరు తీసుకోవాలి మన తెలుగు ప్రజలందరి నుంచి కూడా. Wishing you all the best.
Thank you అన్న, thank you so much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.